కలకత్త కాలవమ్మ భయవారు దుర్గమ్మ. కాలవమ్మ భయవారు దుర్గమ్మ. కాలవమ్మ భయవారు దుర్గమ్మ.
పువ్వులు
తీసుకున్న మదర్ పోయిందా,
పువ్వులు పైకి ఎగరేయాలి.
దుర్గాదలు పోయిందా, భవాని మాత పోయిందా.
కురుకు తీసుకోండి, కురుకు తీసుకోండి, కురుకు తీసుకోండి.
పూలు మహేష్ పూలు తీసుకోండి అమ్మా.
మేము చెప్పేటప్పుడు ఎగరేయండి.
ఆ పోయిందా. అరే మల్లె పూల పల్లకే మందార పల్లకే Durgamma ఎక్కినది రామజ పల్లకే.
పల్లె పల్లకే మందార పల్లకే Durgamma ఎక్కింది మందార పల్లకే మందార పల్లకు మందార పార్వతులు
మల్లె పూల పల్లకే మల్లె పూల పల్లకే మల్లె పూల పల్లకే మందార పల్లకే Durgamma ఎక్కినది రామజ పల్లకే.
పల్లకే మందార పల్లకే మా మంచి ఎక్కింది మందార పల్లకే మందార పల్లకే మందార పల్లకే మందార పల్లకే
మల్లె పూల పల్లకే మల్లె పూల పల్లకే మల్లె పూల పల్లకే మల్లె పూల పల్లకే మందార పల్లకే Durgamma ఎక్కినది రామజ పల్లకే.
మల్లెపూల పల్లకే మందార పల్లకే Durgamma ఎక్కింది మందార పల్లకే మందార పల్లకే మందార పల్లకే మందార పల్లకే
మల్లె పూల పల్లకే పైకి మల్లె పూల పల్లకే మల్లె పూల పల్లకే మల్లె పూల పల్లకే మందార పల్లకే Durgamma ఎక్కినది రామజ పల్లకే.
మల్లెపూల పల్లకే మందార పల్లకే Durgamma ఎక్కింది మందార పల్లకే మందార పల్లకే మందార పల్లకే మందార పల్లకే
మల్లె పూల పల్లకే మల్లె పూల పల్లకే మల్లె పూల పల్లకే మల్లె పూల పల్లకే మందార పల్లకే Durgamma ఎక్కినది రామజ పల్లకే.
మల్లెపూల పల్లకే మందార పల్లకే మా మంచి ఎక్కింది మందార పల్లకే
మల్లె పూల పల్లకే మందార పల్లకే Durgamma ఎక్కినది రామజ పల్లకే.
మల్లెపూల పల్లకే మందార పల్లకే Durgamma ఎక్కింది మందార పల్లకే.
ఆ పోయింది అమ్మా దుర్గా
కూతురు దుర్గేసండి.
ఆ కూతురు Durgamma
అమ్మో దుర్గా వాళ్ళు దుర్గా కూతురు దుర్గా
కూతురా దుర్గా అమ్మా దుర్గా అమ్మా పిల్ల తమ్ముడా పారిపోయేడమ్మా పారిపోయేడమ్మా.
పిల్లల మూడు పరిపోయేరాము పరిపోయేరాము.
దుర్గా వాడెక్కడికెళ్ళేడు ఏమైపోయేడు ఏం వెళ్ళాడమ్మా దుర్గా
ఓ ఎక్కడికెళ్ళాడు ఏమైపోయాడు ఏమైపోయాడు?
అక్కయ్యా పిల్ల తమ్ముడు పారిపోడు ఎక్కడికి వెళ్ళింది కంటికి తమ్ముడు కనపడలేదు. తమ్ముడి యొక్క భాష ఈ యొక్క భాష ఈ ఒక్క నోడుతో పిలివే తల్లి.
ఆయా అక్కకి తెలుసు, తమ్ముడికి తెలుసు. హలో.
అక్క ఎదరెదరై వేళ నువ్వు ఎటుపోతేవా? అదరిత్ర అవరిత్ర నువ్వు రావాల్సిన అసలు కారణమేటకయ్యా?
రే తమ్ముడు వెంకటరమణ, పిల్లతో పారిపోయా తమ్ముడు.
పిల్లలు పారిపోయి ఉండవా? త్వరగా మంగ త్వరగా కరవండి పోతుంది దొరుగు, కరవండి పోతుంది త్వరగా. త్వరగా కాపులే దాకా దొరుగు, తాంబూలే దాకా త్వరగా. విలువ కళ్యాణం చేసుకున్నా మూడు కోరుకున్నా కోరుకోమంటావా?
కోరిక తమ్ముడు.
కోరుకోమంటావా? నా పెళ్లి కాలు నాడు త్వరగా పిల్లడుగో మీద అక్క దొరుగు, పిల్లరుగ మీద అక్క త్వరగా. త్వరగా రాముడా దొరుగు, రాముడా త్వరగా మహా. అక్కయ్య నాకు బిలుగు బింగులతో గాబులతో సొమ్మలు వస్తాయి, పొలాలు వస్తాయి. అన్నాట్లో చిన్నవి గ్లాసులు తీసుకుని పెద్ద వస్తువులను కూడా నా తిరుమల తిరుపతి సాగనంపాలక్కయ్య.
అవును, తీసుకురా తమ్ముడు.
అదే కాకుండా అక్క పెళ్లి కాలం నాడు అయ్యాక పెళ్ళురుగో మీద పెళ్ళురుగు మీద అయ్యాక కట్టాలి దుర్గా, నువ్వైనా కట్టాలి. కానా గుళ్ళు గొప్పల్ని పేరు మీద కట్టాను కడతానన్నా కట్టనంటావా?
ఏ తమ్ముడు వెంకటరమణ, వద్దా తమ్ముడు?
ఓయ్ అక్క రే తమ్ముడు ఆడదల వల్ల ఎలాగ అవుద్దంటావా? నువ్వు తలుసుకుంటే జరగలేదు కూడా జరిపించగలవాకయ్యా?
తప్పదంటావరా తమ్ముడు?
తప్పదాకయ్యా.
కడతారా తమ్ముడు?
అక్క దుర్గా కోరుకుని ఉంది ఏంటో తెలుసా? నా పెళ్లి కాలం నాడు పిల్లలకు మీద అక్క దుర్గా కట్టాలి ఆరు లాసాలే. ఒరే తమ్ముడు వెంకటరమణ, 6 లక్షల రూపాయలు ఎలాగొస్తాయి రా నువ్వు నన్ను అడగచ్చు. కానీ వాడకుండా చెప్తున్నాను. నాకు శతమానం కట్టాలంటే మామయ్య 6 లక్షలు తెచ్చి మీ పని జంగలు పెడతారు. అందులో 3 లక్షలు ఇచ్చి నా పేరు పెట్టదాకయ్యా.
కంగారు పడకమ్మా, కంగారు పడకూడదు. అబ్బా, ఓ ఆపరా బాబు, నువ్వు ఆపరా, నువ్వు ఆపరా. ఓ రెచ్చగొట్టు వదిలేస్తాం.
ఓయ్
తమ్ముడు,
ఒరే తమ్ముడు వెంకటరమణ, ఆడవాడు సిగరెట్ మీద ఆశ కలిగిందని అడుగుతున్నావా?
ఓయ్
ఆ సన్న కాబట్టి చెప్తున్నాకయ్యా, ఈ రోజు ఇలా కష్టపడి సంపాదించాలంటే ఎవరి వల్ల కావట్లేదు అక్కయ్యా.
ఆహా, ఎవరి వల్ల కావట్లేదక్క. ఆ అమ్మగారు తరపు నుంచి రావాల్సిందే.
అత్తరు దుబ్బిన రావాలి, అమ్మగారు దుర్రాపాలి.
ఆ ఓయ్
అక్క ఎంతో మిగిలిపోతున్న 5 ఎకరాలు చేను ఊరు చేసాం.
ఆహా, మాకు నిలవేమీ లేదమ్మా.
సావుకారు దగ్గర అప్పులు అయిపోయింది తప్ప నిలువేం కనపడతారు అక్క.
ఆ ఎవరి వల్ల కావట్లేదక్కయ్యా, ఇతనని చెప్పు.
కష్టపాలని సంపాదించాలంటే ఇస్తావా? నీ కూతురు మంగాదేవి నేను కళ్యాణం చేసుకుంటాను, లేకపోతే నీ కూతురు నాకు వద్దక్క, నాకు వద్దు, నాకు వద్దు.
ఆహా ఓయ్
అక్క నీ కూతురు మంగాదేవి ఒళ్ళు మండుతుంది, ఒళ్ళు మండుతుందా అక్క?
ఓయ్
ఉత్తరంటే మంగాదేవిని కళ్యాణం చేసుకుని, లేకపోతే చేసుకుని అక్కయ్యా.
అయ్య బాబోయ్.
ఇస్తాను తమ్ముడు.
అలాగని Venkanna babu దుర్గాదులు ఎకరాలు పొలిమించుకుని పసుపు కుంకుమ చీర జాకెట్లు పెట్టి బెజవాడ వాళ్ళకి జాగనంపారు.
ఆహా.
7 రోజుల్లో ఆయన.